M NEWS కి స్వాగతం. ముస్లింలకెంతో పవిత్రమైన రంజాన్ మాసం పురస్కరించుకుని మండపేట చిన్న మసీదు వద్ద యువకులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించిన అనంతరం వారికి ఇఫ్తార్ విందు ఇచ్చారు. మండపేట చిన్న మసీదు వద్ద Student Islamic Organisation Ideal Youth Movement ఆధ్వర్యంలో యువకులతో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ముస్లిం పెద్దలు మాట్లాడుతూ యుక్త వయసులో అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు పట్టుదలతో కృషి చేయాలన్నారు. యుక్త వయసులో చెడు వ్యసనాల బారిన పడొద్దని, యువతే దేశానికి వెన్నెముకని, యువత అన్ని రంగాల్లో రాణించినప్పుడే భారతదేశం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు. అనంతరం ఆత్మీయ మిత్రులకు ఇఫ్తార్ విందు ఇచ్చారు.
యువకులు కేవలం స్వల్పకాలికమైనటువంటి స్వార్థ ప్రయోజనం కోసం ఆలోచించడం ఎంతవరకు సమంజసం? ఆలోచించాలి కదా. అయితే ఈ యవ్వన దశ ఏదైతే ఉందో దీన్ని మన వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడం కోసం, మన జ్ఞానాన్ని పెంపొందించడం కోసం, దాని ఆధారంగా ఏదైతే మన భవిష్యత్తులో కెరీర్ని కూడా డెవలప్ చేసుకోవడం కోసం, అభివృద్ధి చేసుకోవడం కోసం మనం ప్రయత్నించాలి మహాశయులారా. ఆనాడు అబ్దుల్ కలాం గారు ఏం చేశారండి? ఒక బలహీనమైనటువంటి పరిస్థితి నుంచి బయటకు రావడం జరిగింది. ఆయనకు గొప్ప గొప్ప శాస్త్ర గొప్ప శాస్త్రవేత్తగా మారాలి, గొప్ప పైలట్ అవ్వాలి అనేటువంటి ఆకాంక్ష లభించింది. కానీ దానికి తగ్గ వనరులు లేవు. ఏం చేశారు చెప్పండి? బాల్య దశలో పేపర్ బాయ్గా పనిచేశారండి. పేపర్ బాయ్గా పనిచేస్తూ ఆ వచ్చినటువంటి కొద్దిపాటి ధనంతో, ఆ సంపదతోటి ఆ పుస్తకాలు పుస్తకాలు బ్యాగులు ఏవైతే కావాల్సిన విద్యకు సంబంధించిన అంశాలు ఉన్నాయో వాటిని సంపాదించుకొని ముందుకు ఎదిగారు. ఈనాడు మహాశయులారా, అంతరిక్షంలో మన భారతదేశం ఎంతో గర్వకారణంగా మనం చెప్పుకోగలుగుతున్నామంటే ఆనాడు వారు పడ్డ శ్రమకాధారంగానే ఈనాడు మనం మన దేశాన్ని అవనికలో, అంటే అంతరిక్ష యొక్క అవనికలో మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.